శాసనసభలో ఈ రోజు టీడీపీ సభ్యుడు అంతేకాకుండా ఎన్టీఆర్ కుమారుడు ఇంకా చాలా మిగిలిన చెప్పక్కర్లేదు కదా నందమూరి బాలకృష్ణ మాట్లాడిన తీరు నిజంగా విగ్రాంతికరం బాలయ్య అటు ఇటుగా మాట్లాడతాడు లేకపోతే కొంచెం నోరు అదుపులో పెట్టుకోలేడు ఇట్లాంటివన్నీ ఉన్నప్పటికీ కూడా ఒక వ్యక్తి ఒకే సందర్భంలో అంత మందిని బిగిన అవమానించడం గతంలో ఎప్పుడు జరిగి ఉండదు చాలా కాలంగా ఈ శాసనసభలో రాజకీయ వివాదాలు చూస్తూ మాట్లాడుతున్నటువంటి నాలాంటి వాన్ని కూడా ఎప్పుడు చూడలేదు ఆయన ఎంతమందిని సరే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంటే ఏదో అన్నారు వాళ్ళు ఎప్పుడు అంటూ ఉంటారు వాళ్ళు ఏదన్నా ఎవరు ఎవరిని ఏదన్నా ఎవరికి ఉండేది వాళ్ళకుంటుంది కదా సో పరిశ్రమకు చెందిన చాలా ప్రసిద్ధమైన దర్శకులు నిర్మాతలు హీరోలు అందరు కలిసి వెళ్ళింది ఒక ముఖ్యమంత్రి కలుసుకోవడానికి కదా ఒక సైకోడ్ని కలుసుకోవడానికి కాదు మొదటి విషయం రెండవది చిరంజీవి గారు అడిగాడు కాబట్టి సినిమాటోగ్రఫీ బదులు జగన్ వచ్చాడు లేకపోతే వాళ్ళతోనే పంపించేయాలనుకున్నాడు ఇది కామినేని శ్రీనివాస్ మాజీ మంత్రి చెప్పింది సో ఈ క్రమంలో కామిన శ్రీనివాస్ అనడంతో మొదలైంది ఆయన జవాబు ఏదైనా మాట్లాడుతున్నాడు అని అయితే చిరంజీవి ఎవడూ అడగలేదు ఎవడు అడగలేదు ఎవడు గట్టిగా మాట్లాడలేదు అని అంటే ఎవడు అని అంటుంది ఎవరిని నేను వివరాల్లో పోవట్లేదు పెంచాలని కూడా లేదు కానీ ఎవరైనా ఏదైనా మాట్లాడినా చాలా అవుతుందంటే ఎట్లా ఎవడు ఎవ ఎవడు ఎవడిని అడగలేదు చాలా సార్లు మనం చిరంజీవికి మోహన్ బాబుకున్న దీని గురించి చాలా సార్లు జరుగుతూనే ఉంటుంది అది మోహన్ బాబు చాలా రియాక్ట్ అవుతుంటారు మోహన్ బాబు గురించి ఆలోచించారు కానీ నిజానికి కోల్డ్ వార్ ఏదన్నా ఉంటే అది ఇక్కడ ఉంటుంది ఈనకు ఉంటుంది సో అది అడగలేదు ఓకే నాకు కూడా ఇది వచ్చింది ఓకే అంటే ఆ రోజు వాళ్ళందరూ వెళ్ళింది పరిశ్రమ కోసం కదా తర్వాత చిరంజీవి సమాధానం కూడా మనం చూడొచ్చు అంతటి సాగారా లేదు కందుల దుర్గేష్ మీద పడ్డారు కందుల దుర్గేష్ ప్రస్తుతం మంత్రి ఎవడాడు వేసింది అని ఏదో ఫిలిం డెవలప్మెంట్ ఏదో బహుశా ప్రమాణ స్వీకారం ఏదో మొత్తానికి ఆహ్వానంలో నా తొమ్మిదో పేరు వేసారు అని అసలు ఇంతవరకు ఒక సీనియర్ నాయకుడు ఏ మామూలు వ్యక్తులు కూడా నా పేరు తక్కువ వేసారు అని వేదిక మీద మాట్లాడడం అన్నది చాలా అరుదు గొడవ జరుగుతుంది తర్వాత మీడియాలో వస్తుంది ఏదో మాట్లాడుతామో అయిపోతుంది అంటే చాలా బాహాటంగా తొమ్మిదో పేరు వేసారు కాబట్టి ఎవడాడు వేసింది అని నేను అడిగాను ఎంత మందిని ఈ క్రమంలో ఇప్పుడు మీరు వస్తే కనీసం ఒక అరడజన మందిని ఇక మొత్తం సినిమా వాళ్ళని పక్కన పెడతాం ఏంటనేది దీనికి ఏ కారణం వల్ల ఆ తర్వాత ఆయన చాలా బాగా మాట్లాడారని ఉప సభాపతిగా ఉన్న రాజు గారు చాలా నైస్ అని మామూలుగా ఉండొచ్చు లేదా ప్రశాంత పరుద్భవన్ అని ఉండొచ్చు కానీ నైస్ అని ఎవరు అనుకోలేదు అది విన్నవాళ్ళు ఎవ్వరు నైస్ అనుకోలేదు అగ్లీ అనుకున్నారు అన్వారెంటెడ్ అనుకున్నారు హైలీ ఆరోగ్యంట్ అని కూడా అనుకున్నారు అలా మాట్లాడాల్సిన అవసరం లేదు నేను అనుకుంటాను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా దీన్ని ఏమీ ఆమోదించారు తెలుసు చాలా సందర్భాల్లో సర్దుబాటు చేసుకోవడానికి రకరకాల ఇది పడటము ఇప్పుడు కాదు రాజమండ్రి సెంట్రల్ జైల్ బయట అటు లోకేష్ ఇటు బాలకృష్ణ ఉండగా పవన్ కళ్యాణ్ మాట్లాడిన సమయం నుంచి కూడా నేను వాళ్ళ మాటలు హావభావాలని స్పష్టంగా గమనిస్తున్నాను రాజకీయ అవసరాల కోసం చేసుకోవడం వేరు మనస్ఫూర్తిగా ఉండటం వేరు అది అక్కడ జరగలేదు ముఖ్యంగా బాలయ్య విషయంలో అది అది బర్స్ట్ అయినటువంటి అవుట్ బర్స్ట్ ఇది ఆహార షోలో ఇంకో చోట ఏదైనా జరగవచ్చు కానీ ఇదేదో కేవలం ఆవేశంలో మాట్లాడిందో లేకపోతే రాజకీయ అవసరాల కోసం మాట్లాడిందో కాదు ఇది కేవలం స్వభావ స్వాభావికమైంది ఆ ధోరణది ఇంకొకరిని ఆమోదించలేని ఇంకా చెప్పాలంటే సహించలేని ఒక మనస్తత్వం అందుకనే ఇలాంటివి కూటమిలో ఏమనాలి బహిరంగంగా చాలుగుతున్న వివాదాలు లేదా అసెంబ్లీలో వరుసగా రావటం ఇట్లాంటివి మనం చాలా సార్లు మాట్లాడే కానీ ఇది దానికి ఒక విధంగా పరాకాష్ట కాకపోతే బాలకృష్ణ మేజర్ పొలిటికల్ లైన్అప్ లో ఉండడు కాబట్టి ఇది అందులోకి పోదు కానీ లేకపోతే మనకి ఇది ఒక ఫ్లాష్ పాయింట్ అంటే దీని మీద ఇప్పటికే జనసేన వాళ్ళ ఒక విధంగా తెలుగుదేశం వాళ్ళ ఒక విధంగా మాట్లాడడం కూడా మనం చూస్తున్నాము డైవర్షన్ కూడా అవుతుంది ఇంకా శాసనసభ ఒకటి రోజులు జరుగుతుంది అసలు విషయం పోయి కామెంట్ శ్రీనివాస్ మాట్లాడేది మొత్తం జగన్ మీద విమర్శే కదా ఆయన మాట్లాడిందే గత ప్రభుత్వంలో అన్ని తప్పులు అణచివేతలు కేసులు జరిగాయి అని చెప్తూ ఆ క్రమంలో ఇంకొక పేరు ప్రస్తావించడం కూడా సహించలేకపోతే ఎవరు ఎంత అఖండులైనా పరిశ్రమలో అయినా రాజకీయాల్లో ఒకే ఒక్కరు ఉంటారా ఒకరే శాశ్వతంగా పాలిస్తారా గెలవరా ఓడిపోరా చాలా మంది మా బ్లడ్ మా బ్రీడ్ అనే వాళ్ళు ఓడిపోలేదా కాబట్టి ఒకసారి ఆలోచించుకోవాలి రెండోది వాళ్ళు విన్న వినకపోయినా బాధ్యతాయుతమైన స్థానాల్లో ఉన్నవాళ్ళు బంధువర్గాలుగా ఉన్నవాళ్ళు తప్పకుండా చెప్పాలి ఇలాంటి ధోరణి వల్ల రాజకీయ చర్చలు ఎక్కడికో వెళ్ళిపోతాయి వ్యక్తిగతం అయిపోతాయి లేదా ఘర్షణలు సామాజికమైన వివాదాలుగా మారతాయి కొన్ని సందర్భాల్లో ఇవి మొత్తం రాజకీయంగా కూడా ముంచే పరిస్థితి తీసుకొస్తాయి తప్పకుండా చాలా అసంబద్ధమైన వ్యాఖ్యలు చేశారైనా అసందర్భమైన అసంబద్ధమైన అవాంఛనీయమైన అనారోగ్యకరమైన మాటలు అవి వాటిని బేషరతుగా సవరించుకోవాల్సిందే కానీ వాటికి ఇంకా వేరే లేదు తరుణోపాయం మళ్ళీ మాట్లాడతారు దాదాపు హడావుడిగా ఏదో అట్లా కాదు ఇట్లా అని ఏదో చెప్తారు కానీ అనుభవము విజయాలు ఎదుగుదలతో పాటు ఇది కూడా నేర్చుకోవాలి కదా మనుషులు ఎవరైనా